అందరికీ శుభోదయం. ఈరోజు మనము శ్రీ వారాహి ద్వాదశ నామావళి స్తోత్రం చదువుకుందాం. దానితో పాటుగా ద్వాదశ నామావళి స్తోత్రం యొక్క అర్థం కూడా తెలుసుకుందాం. పంచమీ దండనాథాచ సంకేత సమయేశ్వరీ తథా సమయ సంకేత వారాహి పోత్రిణీ తథా శివా చైవ తు వార్తాళి మహాసేనా చ వై తతః ఆజ్ఞాచక్రేశ్వరీ చైవ తథా రిఘ్నీ చ వైక్రమాత్. పంచమి అంటే ఐదవ శక్తిపీఠం. దండనాథాచ దండించే అధికారి, సంకేత సంకేతాలను ఇచ్చేది, సమయేశ్వరి సమయాన్ని నియంత్రించేది, తథా సమయ సంకేత సమయానికి సంబంధించిన సంకేతాలను ఇచ్చేది, వారాహి పోత్రిణీ తథా వీటి రెండిటికి వారాహి రూపాన్ని ధరించిన దేవత అని అర్థం. శివా చైవతు శుభాన్ని కలిగించేది, వార్తాలి వార్తలను ప్రసారం చేసేది, మహాసేనాచ వైతతః గొప్ప సైన్యాన్ని కలిగినది, ఆజ్ఞాచక్రేశ్వరి ఆజ్ఞాచక్రానికి అధిష్టాన దేవత అంటే రెండు కనుబొమ్మల మధ్య ఉండేటువంటి థర్డ్ ఐని ఆజ్ఞాచక్రం అని అంటారు. తథారిఘ్నీ చ వై క్రమాత్ శత్రువులను నాశనం చేసేది. మనము నేర్చుకుందాం, మన పిల్లలకు నేర్పుదాం, మన సనాతన ధర్మాన్ని నిలబెడదాం. ఓం శ్రీమాత్రే నమః. సర్వే జనా సుఖినో భవంతు, లోకా సమస్తా సుఖినో భవంతు. ఓం ఐం హ్రీం శ్రీం శ్రీమాత్రే నమః.